సోషల్ మీడియాలో ఓ my baby అంటూ వస్తున్న విమర్శలపై ప్రముఖ గీత రచయిత రామజోగయ్య శాస్త్రి మండిపడ్డారు. గుంటూరు కారంలోని రెండవ పాటకు రకరకాల రియాక్షన్స్ వచ్చాయి. maheshbabu అభిమానులను కూడా ఆకట్టుకోలేదు. పాట ట్యూన్పై అసంతృప్తిని వ్యక్తం చేయడానికి కొందరు అభిమానులు సోషల్ మీడియాకి వెళ్లారు. తమ హీరోకి తగ్గ పాటలు అందించనందుకు సంగీత దర్శకుడు తమన్పై నిందలు వేస్తున్నారు. సాహిత్యం కూడా బాలేదని విమర్శించారు. ట్రోల్స్పై రామజోగయ్య శాస్త్రి స్పందిస్తూ ప్రతివాడు మాట్లాడేవాడే, ప్రతివాడు రాయి విసిరేవాడే అంటూ తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సృజనాత్మకత వ్యక్తులు తరచుగా విమర్శలకు గురవుతారు అని ఫైర్ అయ్యారు. ఒకరి అభిప్రాయాన్ని వ్యక్తీకరించడానికి ఒక మార్గం ఉంది. దయచేసి మీ ఆలోచనను పంచుకునేటప్పుడు జాగ్రత్త వహించండి అన్నారు ఆయన. మహేష్ త్రివిక్రమ్ కాంబినేషన్లో వస్తున్న మూవీపై భారీ అంచనాలు ఉన్నాయి. టైటిల్ లుక్స్ బాగానే ఆకట్టుకున్న చెప్పుకోదగ్గ స్థాయిలో పాటలు ఆకట్టుకోలేదు. దీంతో మహేష్ అభిమానులు ఒకింత నిరాశను వ్యక్తం చేస్తుండటం గమనార్హం. అంతేకాదు, సంక్రాంతి బరిలో వస్తున్న సినిమాల్లో ఏ ఒక్క పాట సినీ ప్రేక్షకులను ఆకట్టుకోలేదు.